హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేశారంటే మనం బండ్ల మీద తింటూ ఉంటాం కదండి, అచ్చం అదే టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ వాము మిర్చి బజ్జీని చూపిస్తున్నానండి. ఈ విధంగా స్టఫింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా మిర్చి బజ్జీని తయారు చేయడం కోసం పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బజ్జీ వేసుకోవడానికి ప్రత్యేకంగా మిరపకాయలు ఉంటాయండి. ఇవైతే కొంచెం ఘాటు తక్కువగా ఉంటాయి. వీటిని వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకుని అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఈ మిర్చి బజ్జీలోకి స్టఫింగ్ కోసం ఒక స్పూను వాము, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ స్టఫింగ్ చాలా బాగుంటుందండి. వాము వేయడం వల్ల అరుగుదలకి కూడా చాలా మంచిది. ఇందులోకి ఒక స్పూను శనగపిండిని వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల ఉల్లి తరుగుని ఈ శనగపిండి మిశ్రమంలో వేసుకుని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం మిర్చి బజ్జీలో స్టఫింగ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో సాల్ట్ అనేది చూసి వేసుకోవాలండి. మళ్ళీ మనం పిండిలో కూడా కలుపుతాం కాబట్టి సాల్ట్ అనేది కొంచెం మీడియంగా తగ్గించి వేసుకుంటే ఉప్పు కసం కాకుండా ఉంటుందండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోవాలి. అన్ని మిర్చి బజ్జీలకి ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఒక కప్పు జల్లించిన శనగపిండిని తీసుకోవాలి. పావు కప్పు వరిపిండిని తీసుకోవాలండి. వరిపిండి వేయడం వలన బజ్జీలు క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను పసుపుని వేసుకోవాలి. పసుపు వేయడం వల్ల బజ్జీలు మంచి రంగులో వస్తాయండి. ఇందులోకి చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. వంట సోడా మరీ ఎక్కువ వేయకూడదండి, చిటికెడు సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని దోశ పిండిలాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ పట్టవండి, చూసి వేసుకోవాలి. కరెక్ట్గా మనం దోశ పిండిని ఏ విధంగా అయితే రెడీ చేసుకుంటామో అదే విధంగా పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా పిండి అంతటిని కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్లో వేడైన తర్వాత బజ్జీలని ఈ పిండిలో ముంచి వేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేడిగా ఉండకూడదు, అలా అని తక్కువగా కూడా ఉండకూడదు. మోడరేట్గా ఆయిల్ వేడవ్వాలండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బజ్జీలని వేసుకోవాలి. మరీ ఎక్కువగా ఆయిల్ మరిగినప్పుడు బజ్జీలని వేస్తే పైన రంగు వస్తాయండి, లోపల సరిగ్గా వేగదు.
ఇలా బజ్జీలు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బజ్జీలని రెడీ చేసుకోవాలండి. ఇలా బజ్జీలు వేసుకున్న తర్వాత పిండి కొద్దిగా మిగులుతుంది కదండి, అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని పకోడీలుగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడీ చేసుకున్న బజ్జీలన్నింటినీ మధ్యకి కట్ చేసుకుని ఉల్లి తరుగు, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళను కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఇంకా సింపుల్గా మిర్చి బజ్జీని ఏ విధంగా రెడీ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.